హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి వసుధ కనక మహాలక్ష్మికి డబ్బు ఇవ్వబోతూ ఉంటే డబ్బు ఎందుకమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి వసుదని అడుగుతూ ఉంటుంది ఇక్కడ ఉండి ఇన్ని మాటలు పడుతూ ఇంత అవమానంగా బ్రతకటం కన్నా నీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి సంతోషంగా ఉండు లక్ష్మి వాళ్ళు నిన్ను గాజు బొమ్మలా చూసుకుంటారు అని వసద చెప్తూ ఉంటే నేను నా తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిన మరుక్షణమే నా తండ్రి గుండె ఆగిపోతుంది అందుకే ఎంత అవమానాన్నైనా ఎన్ని అపనిందలైనా భరిస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది దేవుడు నీ జీవితంతో పెద్ద నాటకమే ఆడుతున్నాడు లక్ష్మి ఆ భగవంతుడు నీ సమస్యకు ఎప్పుడు పరిష్కారం చూపిస్తాడో ఈ ఇంటికి నీకు ముడిపడి ఉంది అని చెప్పి వసుధ లక్ష్మికి చెప్పి లక్ష్మిని ఓదారిస్తూ ఉంటుంది ఇదంతా కూడా సహస్ర దూరం నుంచి చూస్తూ ఉంటుంది వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్ష్మి బట్టలు తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది ఇక అప్పుడు సహస్ర వస్తే లక్ష్మి ఏంటే నువ్వు మా వసుద పిన్ని ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది వసుదమ్మ నేను మాట్లాడుకున్న మాటలన్నీ సహస్రమ్మ వినేసి ఉంటుందా అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది నిన్నేనే అడుగుతుంది సమాధానం చెప్పు అని సహస్ర అంటుంది ఏం లేదమ్మా నార్మల్గానే మాట్లాడుకుంటున్నావు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు నార్మల్గా మాట్లాడుతున్నట్టు లేదే మా పిన్ని నిన్ను దేనికో ఓదారుస్తున్నట్టుందే అని చెప్పి సహస్ర అంటుంది అదేం లేదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటే ఇన్ని రోజులు మా బావని మా యమున అత్తయ్యనే బుట్టలో వేసుకున్నావు అనుకున్నాను ఇప్పుడు మా వసుద పిన్నిని కూడా నీ ట్రాప్లోకి అని అసలు వాళ్ళంతా నీ ట్రాప్లోకి రావడానికి నువ్వేం చేస్తున్నావే వాళ్ళని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది అమ్మా నేనేం చేస్తానమ్మా మీ అనుమానమే తప్ప ఏం లేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది మా వసుద పిన్ని నీకు డబ్బులు ఇవ్వటం కూడా నేను చూశానే ఎందుకు ఇస్తుందే అంత డబ్బు నీకు పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది అమ్మో సహస్రమ్మ చూసింది ఇప్పుడు ఏం చెప్పాలి అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అప్పుడే యమున లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ వస్తూ ఉంటుంది యమున అత్తయ్య వస్తుంది ఇప్పుడు సైలెంట్గా ఉండు అత్తయ్య వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మా నీకు ఎందుకు డబ్బులు ఇచ్చిందో చెప్పాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక యమున లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మి ఇక్కడున్నావా సహస్రతో మాట్లాడుతున్నావా సహస్ర లక్ష్మికి ఏమైనా పని చెప్పావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది నాకు చేసే పనులు ఏమున్నాయిలే అత్తయ్య ఈ లక్ష్మి అని చెప్పి సహస్ర అంటుంది అదేంటమ్మా అలా అంటున్నావు లక్ష్మి ఏ పని చెప్పినా చేసి పెడుతుంది ఏదైనా పని ఉంటే చెప్పు అని చెప్పి యమున అంటూ ఉంటుంది నాకు చేయాల్సిన పనులు ఏం లేవులే అత్తయ్య అని సహస్ర చెప్పడంతో యమునమ్మ మీరెందుకు వచ్చారు నన్ను ఎందుకు పిలుస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఏం లేదు లక్ష్మి ఉదయం నాకు కళ్ళు తిరుగుతున్నాయంటే నువ్వు టాబ్లెట్స్ ఇచ్చావు కదా ఆ షీట్ కనిపించట్లేదు ఒకసారి చూసి పెడతావా అని యమున అడుగుతూ ఉంటుంది అమ్మా మీ ట్యాబ్లెట్స్ అక్కడే పెట్టాను చూపిస్తాను అని లక్ష్మి యమున వెనుక వెళ్తూ సహస్ర వైపు చూస్తూ ఉంటే సహస్ర లక్ష్మికి వేలు ఊపుతూ ఉంటుంది నీ సంగతి చెప్తాను దొరుకుతావు మళ్ళీ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారికి కూడా టాబ్లెట్స్ ఇవ్వటం కోసం లక్ష్మి విహారీ రూమ్లోకి వెళ్తుంది లక్ష్మి సారీ లక్ష్మి నువ్వు నా వల్లే అత్తయ్య సహస్ర చేతుల్లో దెబ్బలు తింటున్నావు అవమానాలు పడుతున్నావు అని విహారీ అంటూ ఉంటాడు విహారి బాబు మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది ఇక అప్పుడే మదన్ వస్తాడు రారా మదన్ అని చెప్పి విహారి అంటాడు ఒరే విహారి లక్ష్మి నాకు ఎలాంటి సమాధానం చెప్పట్లేదురా లక్ష్మిని కనుక్కొని నువ్వే విషయం ఏంటో తెలుసుకో అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు లక్ష్మి ప్లీజ్ లక్ష్మి నీ భర్త గురించి ఆలోచించడం మానేసి నాతో పెళ్లికి ఒప్పుకో లక్ష్మి అని చెప్పి మదన్ అంటాడు లక్ష్మి తల దించుకుంటుంది ఆ లక్ష్మికి మనం చెప్తే ఎక్కట్లేదు అనుకుంటాం మదన్ విహారీ బాబు కానీ లేకపోతే యమునత్తయ్య కానీ చెప్తే వింటుందేమో అయినా యమునత్తయ్య లక్ష్మికి వార్నింగ్ ఇచ్చిందంట రేపటి కల్లా లక్ష్మి భర్త ఎవరో చెప్పాలంట లేకపోతే అత్తయ్య చనిపోతానని చెప్పిందంట మరి అత్తయ్య చావును చూస్తుందో తన భర్త గురించి చెప్తుందో చూద్దాం అని చెప్పి సహస్ర మదన్కి చెప్తూ ఉంటుంది పెద్దమ్మ ప్రాణాలతో చెలగాటం ఆడకు లక్ష్మి చెప్తే నీ భర్త గురించి చెప్పేసేయ్ అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు ఈ మాటలన్నీ విని విహారి కోపంగా రూమ్లో నుంచి బయటకు వెళ్తాడు ఇక లక్ష్మి కూడా విహారి వెనుకే వెళ్తూ ఉంటే వసే లక్ష్మి నీకు ఎన్నిసార్లు చెప్పానే మా బావుకు దగ్గర వద్దని మా బావకు టాబ్లెట్స్ ఇవ్వటమని ఏదో ఒక వంక పెట్టుకొని మా పవర్ రూమ్లోకి వస్తూనే ఉంటావేంటే అని చెప్పి అడుగుతూ ఉంటుంది సహస్రా లక్ష్మిని ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు విహారి అలాగే యమున పెద్దమ్మ లక్ష్మిని ప్రేమగా చూస్తున్నారు అందుకే వాళ్ళ పైన లక్ష్మి ప్రేమ చూపిస్తున్నట్టుంది అందులో తప్పేముంది అని చెప్పి మదన్ అంటాడు లక్ష్మి చేస్తున్న తప్పేంటో నీకు అర్థం కావట్లేదు మదన్ లక్ష్మి ఎవరి జీవితం నాశనం చేస్తున్నానని నాకు భయంగా ఉంది అని చెప్పి సహస్ర అంటుంది లక్ష్మి గురించి నువ్వు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు లక్ష్మి బిహేవియర్ లక్ష్మి ఏంటో ఈ వన్ మంత్ నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను సహస్ర అని చెప్పి మదన్ అంటాడు పిచ్చోడా నువ్వు వన్ మంత్ నుంచి గమనిస్తున్నావు నేను అది ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అమ్మ కనకం ఎలా ఉన్నావు అని ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు నేను బాగానే ఉన్నాను నాన్న మీరు ఎలా ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది మేము కూడా బాగానే ఉన్నామమ్మా మీరు బాగుంటే మేము బాగున్నట్టే అవును అల్లుడు గారు ఎలా ఉన్నారు అని ఆది అడుగుతూ ఉంటాడు ఆయన కూడా బాగానే ఉన్నారు నాన్న అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏమయ్య నేను మాట్లాడతా ఇలా ఇవ్వయ్యా అని చెప్పి గౌరీ ఆదికేశవుల దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటుంది కనకం ఎలా ఉన్నావే అని అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తుంది నేను బాగానే ఉన్నానమ్మా మీరెలా ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మేం కూడా బాగానే ఉన్నామే అని గౌరీ చెప్తూ ఉంటుంది అమ్మ నాన్న టైంకి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారా నాన్న ఆరోగ్యం బాగుందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఆయనకి ఏమైందే గుండ్రైలా ఉన్నాడు నిన్ను మొన్న హైదరాబాద్లో చూసినప్పటి నుంచి గుర్రంలా పరిగెడుతున్నాడు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది అమ్మ కనకం మొన్న రాత్రి నువ్వు పడుకున్నావంట నేను అల్లుడి గారికి ఫోన్ చేశాను నువ్వు పోలీస్ స్టేషన్ ఎదురుగా ధర్నా చేస్తున్నావు కదా ఇప్పుడు అల్లుడి గారు బాగానే ఉన్నారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అసలు ఏంటే ఆ గొడవ అని గౌరీ అడుగుతూ ఉంటుంది కొంతమంది పోలీసు వాళ్ళు డబ్బుకి కక్కుర్తి పడి ఆయన్ను అలా చేశారులేమ్మా అయినా ఆయన సేఫ్గానే ఇంటికి వచ్చారు ఇప్పుడు సంతోషంగానే ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అమెరికా వెళ్ళిపోయారా అమ్మా కనకం అని గౌరీ అడుగుతూ ఉంటే ఆ రోజే వచ్చేసామమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే సహస్ర లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి రూంలోకి వస్తూ ఉంటుంది గౌరీకి సహస్ర మాట వినిపించి కనకం ఎవరే మాట్లాడేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది పక్కింటి అమ్మాయి వస్తుందమ్మా నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది ఇక గౌరీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది అమెరికాలో కూడా పక్కింటి అమ్మాయిలు ఇలా పిలుస్తారా ఇలా వస్తూ ఉంటారా పక్కింటికి ముచ్చట్ల కోసం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటి సహస్రమ్మా ఇలా వచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇందాకలా మా వసుద పిని నీకు ఎందుకు డబ్బులు ఇచ్చిందో చెప్పవే అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా ఏదో కావాలంట షాప్కి వెళ్ళి తీసుకురామని అడుగుతున్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది నిజమేనమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది అది సరే ఈ ఈరోజు ఉదయం ఆఫీస్కని మా బావతో కలిసి బయలుదేరావు మధ్యలో పానీపూరి కోసం ఆగారంట నువ్వు మా బావ పానీపూరీలు తింటున్నారంట చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారంట నిజమేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్రమకు తెలిసి అడుగుతుందా లేకపోతే అనుమానంతో అడుగుతుందా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారి వస్తాడు ఏంటి సహస్రా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు ఏం లేదు బావా ఉదయం నువ్వు లక్ష్మి ఆఫీస్ కానీ బయలుదేరారు కదా అప్పుడు నీతో పాటు ఎవరో అమ్మాయి పానీపూరి తింటుందంటా నా ఫ్రెండ్స్ చూసి నాకు ఫోన్ చేశారు అని సహస్ర చెప్తూ ఉంటుంది అమ్మ సహస్ర ఫ్రెండ్స్ నన్ను లక్ష్మిని చూసేశారా అని చెప్పి విహారి టెన్షన్ పడుతూ ఉంటాడు ఏంటి బావా అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు నీతో పాటు ఎవరో అమ్మాయి పానీపూరి తింటుందంట కొబ్బరి బోనం తాగుతుందంట నువ్వే నా సహస్ర అని ఫోన్ చేశారు నేను కాదు అని చెప్పాను బావా నీతో పాటు పానీపూరి తిన్నది కొబ్బరి బొండం తాగింది ఈ లక్ష్మినేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఇక విహారి లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ భయపడుతూ ఉంటారు సహస్ర దాన్ని గమనిస్తుంది వెంటనే తన దగ్గర ఉన్న గన్ను తీసుకొని లక్ష్మికి గురి పెడుతుంది వస్తే లక్ష్మి నిజం చెప్పవే మా బావతో కలిసి పానీపూరి తినదు నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సహస్ర ఒకవేళ లక్ష్మి తిన్నదే అనుకో అందులో తప్పేముంది అని చెప్పి విహారి అంటాడు తప్ప తప్పున్నారా బావా అలా మాట్లాడుతున్నావు పరాయి మగాడితో కలిసి చట్టపట్టాలు వేసుకొని తిరగటం తప్పు కదా బావా నేను వేరే అబ్బాయితో తిరుగుతుంటే నువ్వు చూస్తూ ఉంటావా నిజం చెప్పవే లక్ష్మి అంటే నువ్వు మా బావతో కలిసి పానీపూరి తిన్నావన్నమాట కొబ్బరి బోనం తాగావనమాట నువ్వు ఆఫీస్ అని చెప్పి వెలగబెడుతున్న కార్యం ఇదనమాట నిన్ను బ్రతకనివ్వనే బ్రతకనివ్వను అని చెప్పి సహస్ర గన్ను తీసుకొని లక్ష్మి తలకు గురి పెడుతుంది సహస్ర నువ్వు ఆవేశంలో ఉన్నావు అర్థం చేసుకో అని చెప్పి విహారి అంటాడు ఎన్నిసార్లు అర్థం చేసుకోమంటావు బావా అని చెప్పి సహస్ర గన్ని షూట్ చేయబోతూ ఉంటే విహారీ లక్ష్మిని పక్కకు లాగేస్తాడు ఇక దాంతో సహస్ర షూట్ చేసిన బుల్లెట్ విహారికి తగులుతుంది విహారికి రక్తం వస్తూ ఉంటుంది బాబా బవా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది విహారి బాబు విహారి బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది యమునమ్మ వస్తమ్మా అందరూ రండి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు ఇక విహారికి రక్తం కారుతూ ఉండటం చూసిన యమున విహారికి ఏమైంది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది బుల్లెట్ తగిలింది యమునమ్మ విహారీ భవని అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్లాలి అని చెప్పి లక్ష్మి అంటుంది ఒరే మదన్ త్వరగా రారా విహారీని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి యమున అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్